అల్ట్రా వైలెట్ అనేటటువంటి రేస్ తో ఏమవుతుందంటే మనిషి ఒక ఒక చైర్ మీద కూర్చుంటే దాంట్లో అల్ట్రా వైలెట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ చైర్లో కూర్చున్న సేపు వాళ్ళకి ఏదో మానసికమైనటువంటి ఒక ఒక ఏమంటారు పీస్ ఆఫ్ మైండ్ ఉండకుండా ఉంటారు. నిన్న రీసెంట్ గా నేను గచ్చిబౌలిలో ఒక ఒక కంపెనీలో చూశాను. vaastu చెక్ చేస్తున్న సందర్భంలో ఆయన ఒక చైర్ మీద కూర్చున్నాడు. చైర్ మీద కూర్చుంటే ఏదో మీరు vaastu చెక్ చేస్తున్న సమయంలో మాకు హెడ్ఏక్ స్టార్ట్ అయిందండి, ఎందుకు అది చెక్ చేస్తున్నప్పుడు ఆ చైర్లో బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లం ఉంది. అది తీసిన తర్వాత మళ్ళీ కామన్ అయిపోయింది. ఇలాగా ఒక వ్యక్తి ఒక Negative Energy మీద కూర్చున్నప్పుడు కానీ నిలబడ్డప్పుడు కానీ మనలో ఉన్నటువంటి power తగ్గిపోతుంది. అలాగే ఏ టైప్ ఆఫ్ Negative Energy ఉంది అంటే ఆ టైప్ ఆఫ్ Negative Energy సంబంధించినటువంటి బ్రెయిన్ మీద కానీ లేకపోతే మన పార్ట్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇన్ఫ్రారెడ్ అల్ట్రా వైలెట్ అనే Negative Energy ఉన్నప్పుడు కూడా మనలో ఉన్నటువంటి మనకి న్యాచురల్ గా ఉన్నటువంటి aura power తగ్గిపోతుంది. అలాగే మనకు మానసిక ప్రశాంతత ఉండదు, ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తుంది అక్కడ క్లియర్ గా. ఆ Negative Energy అనేది ఇక్కడ వచ్చింది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ పూజ గదిలో వచ్చింది. ఇలా చూడండి, పూజ గదిలో వచ్చినప్పుడు మనం పూజ చేసుకునేది ఎందుకు చేసుకుంటాము? శాంతి గురించి, ఆ హ్యాపీనెస్ గురించి, లేకపోతే మనకి ఎనర్జీ పెంచుకోవడానికి, మనం అనుకున్న పనులు కావాలని భగవంతుని స్మరణ చేయడానికి ఇక్కడ మనము దీనికి స్థలాన్ని కేటాయిస్తాము. మరి ఈ సందర్భంలోనే మనకి ఈ ప్లేస్ లోనే Negative Energy వచ్చినట్లయితే మనం చేసుకునే పూజా ఫలితం ఏమి కూడా దొరకదు. కాబట్టి ఇలాంటి Negative Energy మనం ఎక్కడున్నా కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి, క్లోజ్ అయిపోయింది, క్లోజ్.